ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం ఏలేటి కిషోర్ గారు, చింతంపల్లి గ్రామం, చింతలపూడి మండలం, ఏలూరు జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు వ్యవసాయ భూమికి వచ్చాము. వీరి కల్టివేషన్ వచ్చేతలికి పామాయిల్ ప్రధానము, దాంతోపాటు కోకో, ఒక్క, కొబ్బరి, ఇంకా ఇతర పండ్ల తోటల సాగు ఉంది. మొత్తం ఇది పన్నెండు ఎకరాల బిట్టు. దీన్ని ఈరోజు సందర్శించడం కోసం ఈయన సేంద్రియం కొద్ది మోతాదులో రసాయన మందులు కూడా వాడతారు. అసలు సేంద్రియం అంటే ఎలా ఉంటుంది అనేది వీరి ఫామ్ను చూసి మనం తెలుసుకోవచ్చు. మనం ఒక మినీ ఇండియాని ఈయన సృష్టించాడు. భారతదేశంలో ఉన్న సేంద్రియ విధానాలన్నీ కూడా ఈయన ఫామ్లో ఉన్నాయి. మినీ ఇండియా, దేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి. ముప్పై రాష్ట్రాల్లో అవలంబిస్తున్న సేంద్రియ విధానాలన్నీ ఈయన ఈయన తోటలో అవలంబిస్తున్నాడు. వీరి గురించి చెప్పాలంటే బ్రాండ్లకే బ్రాండ్, కానీ మనిషి చూస్తే అలా కనపడ్డు. ఈయనతోటి నాకు పరిచయం టూ థౌజండ్ ఎయిటీన్లో ఫేస్బుక్ ఫ్రెండ్స్గా కలిసాము. నా అభిరుచి ఆయన అభిరుచి కలవటము, వ్యవసాయం, నేను వ్యవసాయ ప్రధానంగానే, అంటే నేను మామూలు క్రాప్స్ కావచ్చు, పశుగ్రాసాలు కావచ్చు, ఈయన పామాయిల్ పండించవచ్చు. బట్ ఇద్దరు వ్యవసాయం రంగంలో ఉన్నాం. ఆయన స్థాయిలో ఆయనకు తెలిసిన వ్యవసాయం, ఆయన విధానాలు ఆయనవి, నా విధానాలు నాయి. కానీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయి అన్నట్టు వ్యవసాయదారులు మొత్తం పరిచయాలు, మనకైన పరిచయం ప్రతి దాంట్లోనూ కోఇన్సిడెన్స్. అంటే నేను ఒక వ్యవస్థను నడిపిస్తుంటే దాంట్లో మంచి చెడ్లు, ఆయన ఒక వ్యవస్థ నడిపిస్తుంటే దాంట్లో మంచి చెడ్లు, సంభాషణ ద్వారా ఆ విధానాలు నచ్చటం ద్వారా ఫ్రెండ్స్ అయ్యాము. ఇప్పటికీ స్టిల్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఈ రోజు వరకు కూడా ఫ్రెండ్సే. ఇంకొక వందేళ్ళు అయినా కానీ ఫ్రెండ్స్గానే ఉంటాము. అలా కలిసిపోయాము. ఇతను యాజ్ ఏ ఫ్రెండ్గా కంటే కూడా ఆదర్శ రైతు అనే మాట ఈయనకి వర్తించదు. ఆదర్శ ఇండస్ట్రియలిస్ట్ అనొచ్చు, అగ్రికల్చర్ ఇండస్ట్రియలిస్ట్ అనొచ్చు. అంటే ఆ స్థాయి నాలెడ్జి, ఆ స్థాయి ప్రతిభ కిషోర్ గారిలో ఉంది. కానీ దాన్ని ఎప్పుడు కూడా కమర్షియల్గాను తన ఎదుగుదల కోసము అనేది కాకుండా సొసైటీకి ఈ సేంద్రియ వ్యవసాయం వైపు మంచి అవకాశాలు ఉన్నాయి, దేశ భవిష్యత్తు ఈ సేంద్రియ వ్యవసాయం అని నేర్పేదానికి తనకి టచ్లో ఉండాలి. కానీ తనకి వచ్చిన ఫీడ్బ్యాక్స్ కానీ, ఎవరైనా వచ్చి నీ ఫామ్ చూస్తానన్నా, ఈ ఈ విధానాలను నేర్చుకోవాలన్నా కానీ టైం ఇచ్చి మరి అతను తన ఫీల్డ్కి తీసుకెళ్ళి ఈ ప్రాసెస్ వల్ల ఇది జరిగిద్ది, ఈ ప్రాసెస్ వల్ల ఇది జరిగిద్ది అని ఎక్స్ప్లెయిన్ చేసి కొన్ని వందల మందికి రైతుకి ఈ ఫామ్ ఆయిల్లో మెరుగైన దిగుబడులు తీసుకోవడానికి వారు సహకరిస్తున్నారు. అలానే వారి యొక్క పని విజ్ఞానాన్ని, విధానాన్ని, అభ్యున్నతిని గమనించిన గోద్రేజ్ కంపెనీ వాళ్ళు వీరిని గోద్రేజ్ కంపెనీ ఏ ఏ కంట్రీస్లో ఈ palm oil ప్రొడక్షన్ అంటే వాళ్ళ ఉత్పత్తులు అంటే వాళ్ళ మొక్కల్ని పామాయిల్ ఫార్మింగ్ని ఎంకరేజ్ చేస్తుందో అక్కడున్న న్యూ ఫార్మర్స్ అంటే కొత్తగా ప్లాంటేషన్ పెట్టే వాళ్ళకి పామాయిల్ యొక్క బెనిఫిట్స్ తెలియజేయటం కోసం, కల్టివేషన్ మెథడ్స్ నేర్పించడం కోసం మన కిషోర్ గారిని ఫ్యాకల్టీ లాగా తీసుకెళ్ళి అక్కడ ఫార్మర్స్కి వీరి చేత క్లాసులు ఇప్పించేసి వాళ్ళల్లో మోటివేషన్ క్రియేట్ చేసి వాళ్ళ అభ్యున్నతికి తోడ్పడటం కోసం ఇప్పటికే మూడు నాలుగు దేశాలు వీరిని తీసుకెళ్ళి అక్కడ రైతులకి ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ఈ దేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి. ముప్పై రాష్ట్రాల్లో కూడా పామాయిల్ సాగు చేసే ప్రతి స్టేట్కి గోద్రేజ్ కంపెనీ వీరిని తీసుకెళ్ళి ఆ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ ఈయనకి రాకపోయినా అక్కడ స్పీచ్ ఇస్తే ట్రాన్స్లేటర్స్ ద్వారా ఆ స్పీచ్ని, ఈయన చెప్పిన స్పీచ్ని, రైతుగా ఈయన చేసిన పనుల్ని, ఈయన చెప్పిన స్పీచ్ని ట్రాన్స్లేట్ చేసి ఆయా భాషల్లో ట్రాన్స్లేట్ చేసి ఆ రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పి కొన్ని వందల కార్యక్రమాలని వీరి ఆధ్వర్యంలో అంటే వీరిని ప్రొజెక్ట్ చేస్తూ వీరి సర్వీస్ తీసుకుంటూ కొన్ని వందల ప్రోగ్రామ్స్ గోద్రేజ్ కంపెనీ చేయటం జరిగింది. అసలు ఇంత సైన్సు, ఇంత అభివృద్ధి చేస్తున్న కిషోర్ గారి విధానాలు ఏంటి, అసలు ఎలా ఈ ఫార్మింగ్లోకి వచ్చాడు, ఈయన ఎన్ని సంవత్సరాల నుంచి దీన్ని అభివృద్ధి పరుచుకుంటూ ఈ స్థాయికి వచ్చాడు? ఈయన అభివృద్ధి పరుస్తున్నప్పుడు సహజంగా రైతుల్లో ఏముంటుందంటే సేంద్రియ వ్యవసాయం అంటే చేతగాని వ్యవసాయం అనే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకనంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. పాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి పాలేకర్ విధానాలు ఈ దేశంలో సేంద్రియ వ్యవసాయం అంటే అదే అనే ముద్రలో ఉన్నారు. అయితే దాంట్లో ఏముందనంటే పాలేకర్ గారు చెప్పిన దాంట్లో తప్పు లేదు, ఆ విధానాలు మంచివి. కానీ ఇక్కడ దాన్ని ఆచరించటం వల్ల రైతుల్లో వస్తున్న సమస్యలు ఏంటంటే సొంత వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళకు ఓకే, పాలేకర్ విధానాలు ఒకటి రెండు సంవత్సరాలు కష్టపడతారు, భూమిని మార్చుకుంటారు, దాని తర్వాత ఫలితాలు పొందుతారు. కానీ మన దేశంలో తొంభై శాతం రైతులు కౌలు రైతులు. వీళ్ళకి ఏంటంటే ఒక ఫైనాన్షియల్ ఇయర్ అంటే మార్చ్ టు మార్చ్ కానీ, ఏప్రిల్ టు ఏప్రిల్ కానీ, జూన్ టు జూన్ కానీ ఒక సంవత్సర కాలంలో కౌలుకు తీసుకుంటారు. ముందు కౌలు కట్టాల్సిన పరిస్థితి ఉన్న కాడ ముందు కౌలు కడతారు, పంట అయిపోయిన తర్వాత కౌలు కట్టాల్సిన పరిస్థితి ఉన్న కాడ ఆ టైంలో కడతారు. ఓవరాల్గా ఈ సంవత్సర కాలంలో కౌలు పోవాలి, అతను పంటకి కావాల్సిన పెట్టుబడి పెడతాడు, ఆ పెట్టుబడి పోవాలి, కుటుంబ పోషణ పోవాలి, పిల్లల చదువులు పోవాలి, ఈ చేసే వ్యవసాయం మీదే కుటుంబ ఆరోగ్య స్థితిగతులు అంటే రోగాలు వచ్చినా రో రొప్పులు వచ్చినా అయ్యే ఖర్చు ఈ చేసిన వ్యవసాయం మీదే తీసుకోవాలి. ఏ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా కుటుంబ సం సభ్యుల్లో ఇతర కార్యక్రమాలకు కావాల్సిన మన వాటా పార్టిసిపేషను అందులో నుంచే రావాలా. ఇవన్నీ ఒక సంవత్సర కాలంలో జరగటానికి ఈ పాలేకర్ విధానాలు కౌలు రైతుల్ని సాటిస్ఫై చేయలేకపోయినాయి. అంటే ఈ సమృద్ధికరమైన వ్యవసాయ విధానం పాలేకర్లో కౌలు రైతు సక్సెస్ కాలేకపోయాడు. అంటే ఏంది, ఈ ఖర్చులన్నీ పోయి అతనికి ఆర్థిక లాభం పాలేకర్ విధానాల్లో చూపించలేకపోయాడు. తద్వారా ఇరవై సంవత్సరాల నుంచి ఈ దేశంలో ముప్పై రాష్ట్రాల్లో పాలేకర్ మెథడ్స్ విస్తృతంగా ప్రచారం చేసినప్పటికీ వన్ పర్సెంట్ ఫార్మర్స్ కూడా సేంద్రీయ వ్యవసాయం వైపు మరలారు. కానీ తొంభై తొమ్మిది మంది కూడా రసాయన వ్యవసాయమే చేస్తున్నారు. ఇది ప్రధాన కారణం. ఇప్పుడు మన కిషోర్ గారు చెప్ చేసిన పాలసీ అంటే ఆయన ఏ వయసులో అగ్రికల్చర్లోకి వచ్చాడు, తన ఎఫర్ట్స్ ఎన్ని సంవత్సరాలుగా పెట్టాడు, ఇతను ఎవ్రీ ఇయర్ ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నాడు, భవిష్యత్తు ఈయన ఇన్కమ్ ఎంత పెరగొచ్చు, ఆయనకున్న క్యాల్కులేషన్స్ ఏంది. ఒక పది పన్నెండు ఎకరాల్లో ఉన్న సొంత రైతు ఇప్పుడు కిషోర్ గారికి ఉన్న పన్నెండు ఎకరాలు, ఇక్కడున్న వస్తువులు తక్కువ వాటర్, ఆయనకి సరిపోయినంత వాటర్ కూడా లేదు, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకుంటున్నాడు. ఇలా కిషోర్ గారు లాగా పది పన్నెండు ఎకరాలు కాకుండా కిషోర్ గారి కంటే ఇంకా మూడు రెట్లు నాలుగు రెట్లు యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్న రైతులు చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. మీరు ఒకసారి కిషోర్ గారు ఆర్థిక విధానాన్ని ఈ పన్నెండు ఎకరాల్లో ఆయన ఎంత ఇన్కమ్ చేస్తున్నాడో దానికి రీజన్స్ ఏంటి అనేది కూడా మనం తర్వాత తర్వాత ఒక నాలుగు ఐదు ఎపిసోడ్లుగా ఈ విశ్లేషణ చేయటం జరుగుతుంది. వారి ఫీల్డ్కి వచ్చాం కాబట్టి వారి విధానాలు మొత్తం ఈరోజు మనం షూట్ చేద్దాము. ఫస్ట్ కిషోర్ గారికి నమస్కారాలు పెడదాం. నమస్తే కిషోర్ గారు.
నమస్తే అండి.
తర్వాత ఇక మనం అలా ఫీల్డ్, ఇది కిషోర్ గారి ఇల్లు, ఎంత సింప్లిసిటీ చూడండి. సింపుల్గా వైఫ్ అండ్ అంటే పిల్లలు చదువుకుంటున్నారు, సింప్లిసిటీ. ఈ వాతావరణంలోకి వచ్చిన తర్వాత ఈ పన్నెండు ఎకరాలు మేము ముందు ఈ వీడియో షూట్ చేయకముందు అలా తిరిగి వచ్చాము. ఎక్కడెక్కడ ఏమున్నాయో షూట్స్ చేయాలి కదా, ఒక ప్లానింగ్ ప్రకారం ఏ సబ్జెక్ట్ ముందు చెప్పాలి, ఏ సబ్జెక్ట్ తర్వాత చెప్పాలి అనేది ఒక ప్లానింగ్ ప్రకారం మొత్తం తిరిగి వచ్చాము. ఇది మొత్తం తిరిగి వచ్చిన తర్వాత జీవితంలో ఈ తోటలో ఉంటే ఇంకేం అవసరం లేదు అని అనిపిస్తుంది సామాన్యుడికి. ఒక పన్నెండు ఎకరాల్లో జీ ఈ తోట వదిలిపెట్టి బయటికి పోయి ప్రపంచంలో నువ్వు సాధించేది ఏం లేదు. ప్రపంచం మొత్తాన్ని కూడా ఈ తోటలోకి తీసుకొచ్చాడు. అన్నీ చూపిస్తాను మీకు. పొద్దున్న లేచి బ్రష్ చేసుకుంటూ బయటికి పోతే ఆ రోజు కార్యక్రమాలకు కావాల్సిన వస్తువులన్నీ ఏ తోటలో దొరుకుతాయి. ఎక్కడ నువ్వు గేటు దాటి బయటికి పోకుండా వందేళ్ళు బతకొచ్చు ఈ తోటలో. అటువంటి అగ్రికల్చర్ని డెవలప్ చేశారు. వారి విధానాలన్నీ కూడా చిన్నగా ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క బిట్టు తిరుగుతూ ఆయన అసలు ఎప్పుడు స్టార్ట్ చేశాడు, ఏ కండిషన్స్లో దీంట్లోకి వచ్చాడు, అక్కడి నుంచి one by step one by step ఏం చేశాడు అనేది తర్వాత చర్చిద్దాం.